Hello everyone, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ అయితే చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. So welcome back to my YouTube channel. Me preparation ఎలా జరుగుతుందో నాకు కామెంట్ చేయండి అండ్ మీ మాక్ టెస్ట్ స్కోర్ని కూడా నాకు కామెంట్ చేయండి. సో ఈరోజు నేను లేవడం కొంచెం లేట్ అయింది అండ్ అలానే ఎర్లీ మార్నింగ్ రొటీన్ అయ్యాక స్టాటిక్ జీకే లెక్చర్ని అయితే తీసుకుంటున్నాను ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అనే టాపిక్ పైన. నేను నోట్స్ అయితే ప్రిపేర్ చేశాను, కానీ స్టాటిక్ జీకేకి కొంచెం కొన్ని టాపిక్స్కి మాత్రమే ప్రిపేర్ చేశాను. నాకు ఈ నోట్స్ కావాలంటే నేను బ్యాచ్ పర్చేస్ చేసినప్పుడు అందులో పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తారు కదా, నోట్స్ కూడా అందులో ప్రొవైడ్ చేస్తారు. నేను పీడిఎఫ్ చూసి చదువుకుంటూ ఉంటాను. మొబైల్లో అయితే చిన్నగా ఉంటుంది, ఇది ట్యాబ్లెట్ కాబట్టి నాకు చదవడానికి కూడా బాగానే ఉంటుంది. సో నేనైతే అలా చదువుతాను. ఇప్పుడు కూడా ఇంకా నోట్స్లు ప్రిపేర్ చేస్తా అంటే వన్ టైం ప్రిపేర్ చేయడం అనేది తప్పులేదు, బట్ ప్రతిసారి క్లాస్ విన్న ప్రతిసారి చేయాలంటే మనకి కూడా టైం అనేది సెట్ అవ్వదు కదా. అండ్ అలానే బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది, నైట్ రైస్ కొంచెం ఉంటే లెమన్ రైస్ చేద్దామని చెప్పి అలా లెమన్స్తో చేసేసాను. బాక్స్కి కూడా శ్రీకి ఈరోజు బాక్స్ ఏమి ఉండదు, ఎందుకంటే ఈరోజు పీటీఎం పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, స్కూల్కి వెళ్ళాలి. పేరెంట్ టీచర్ మీటింగ్ ఉన్నప్పుడు వాళ్ళకి హాలిడే, జస్ట్ మనం పిల్లలతో స్కూల్కి వెళ్తే జస్ట్ మీటింగ్ అయ్యాక రిటర్న్ వచ్చేయడమే అన్నమాట. నేనైతే డేని చాలా షెడ్యూల్డ్గా నా ప్రొడక్టివ్గా మార్చుకోవాలని అనుకుంటాను. చెప్పాను కదా, హౌస్ వైఫ్ అంటే అన్ని రోజులు ఒకేలా ఉండదు, ఒక్కో రోజు ఒక్కలా ఉంటుంది. మనం అనుకున్న షెడ్యూల్ అంతా ఆ రోజు కొన్ని రోజులు కంప్లీట్ అవుతుంది, బట్ కొన్ని రోజులు దాన్ని కంప్లీట్ కూడా చేయలేము. చేయలేము అంటే టైం సెట్ అవ్వదు కదా, ఎక్స్ట్రా టైంని మనం తీసుకురాలేం. వన్ డే అంటే 24 అవర్స్, ఆ 24 అవర్స్లోనే ఇవన్నీ సెట్ చేసుకోవాలంటే ఒకసారి ఆలోచించి చూస్తే మీకే తెలుస్తుంది. ఏముందిలే చేసేయచ్చు అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, బట్ అలా అని నేను చెప్పట్లేదు, అది చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వాళ్ళకే తెలుస్తుంది, చేయని వాళ్ళకి తెలీదు. సో ఆ పని అయ్యాక స్కూల్కి అయితే వెళ్తున్నాను, మీటింగ్ ఉందని చెప్పాను కదా, పాపని తీసుకొని స్కూల్కి అయితే వెళ్తున్నాము. చాలా లేట్ కూడా అయింది, ఆల్రెడీ చూసారు కదా, అన్ని వెహికల్స్ వచ్చి చాలామంది వచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇది అయితే మా పాప స్కూల్ క్లాస్ రూమ్ అక్కడ ఉంది, వెళ్తున్నాము. ఇది మా పాప క్లాస్ రూమ్ ఇలా ఉంటుంది. ఆఫ్టర్ మీటింగ్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, ఖాళీ అయిపోయిన తర్వాత ఈ వీడియోని అయితే నేను తీసాను. అండ్ అలానే సామాన్లు కొంచెం లేవని తీసుకుందామని చెప్పి అలా అటు నుంచి అటే క్యాంటీన్కి కూడా వెళ్ళాము. కొన్ని సామాన్లు గ్రోసరీస్ అవి తీసుకున్నా. వెళ్ళిపోయాను, మీటింగ్ ఉందని. ఇంట్లో పని ఏది అవ్వలేదు, వచ్చి ఇదిగో ఇలా పని చేసుకుంటేనే టైం అయిపోయింది. నేను అనుకున్నంత study చేయలేకపోయాను, బట్ నా వరకు ఎంత అయితే అంతవరకు అయితే నేనైతే ట్రై చేస్తాను. నా బెస్ట్ అయితే నేను ఇవ్వాలని ఎప్పుడూ అనుకుంటాను, అదే ఇస్తూ కూడా ఉంటాను. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీ బెస్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, అప్పుడు అవుట్పుట్ అనేది బాగుంటుంది. ఓన్లీ స్టడీసే చెప్పట్లేదు, మీరు చేసే ఏ పనిలోనైనా మీ బెస్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, అప్పుడే కొంచెం అవుట్పుట్ అనేది మీరు అనుకున్న విధంగా అయితే రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
నాకైతే అలా అయితే కరెక్ట్ అని అనిపిస్తుంది, ఇంకేం లేదు. బట్ మీరు ఎలా తీసుకుంటే అలానే అలా చేయడం వల్ల కొంచెం బాగుంటుందని నేను చెప్తున్నాను. అండ్ అలానే లంచ్ టైం కూడా దగ్గర పడుతుంది. సో లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కదా మరి. సో లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. వెజ్, ఈరోజు వెజ్జే, నాన్ వెజ్ కూడా తింటుంటాను. బట్ నాన్ వెజ్ ఎక్కువగా నైట్ టైం చేస్తుంటాను. అందుకే వీడియో డే టైం షూట్ చేస్తుంటాను, నైట్ టైం షూట్ చేసేది తక్కువ. ఎప్పుడు చూసినా వెజ్జే ఉంటుంది అనుకోవద్దు, నాన్ వెజ్ కూడా తింటాను. నేను ఫస్ట్లో నేను 12th ఇలా చదువుతున్నప్పుడు నాన్ వెజ్ తింటే మెమరీ పవర్ తగ్గిపోతుందని ఎగ్జామ్స్ వచ్చేటప్పుడు ఒక 1 month 20 days before నుంచి నాన్ వెజ్ అయితే మానేసేదాన్ని, ఎక్కడ చదివింది మర్చిపోతామా అని. అండ్ మీలో కూడా ఎవరికైనా ఎగ్జామ్ ఫియర్ అయితే చాలా ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎగ్జామ్ ఉన్న రోజులు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక బనానా అయితే తిని వెళ్ళండి, టెన్షన్ అనేది ఉండదు. టెన్షన్ పడే వాళ్ళకి చెప్తున్నాను. నేను 10th exams అయినప్పుడు నాకు ఒక మోటివేషనల్ సెషన్ ఇప్పించారు, అప్పటి నుంచి నేను అది ఫాలో అవుతూ ఉన్నా. అదైతే ఒక మంచి టిప్ అనమాట. ఇంకా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత అండ్ రైల్వే PYQ series అనేది లెక్చర్స్ అయితే యూట్యూబ్లో చాలా ఉన్నాయి. మీకు ఏ లెక్చర్ కావాలంటే ఆ లెక్చర్ని మీరు వినొచ్చు. నేనైతే చెప్పాను కదా హిందీ క్లాసెస్ వింటానని, పర్మార్ సార్ నుంచి నేనైతే ఈ క్లాసెస్ వింటున్నాను. ఇది PYQ series చేయడం వల్ల కూడా ఒక 1 మంత్లోనే స్కోర్ కూడా బాగా ఇంప్రూవ్ అనేది ఉంటుంది. అండ్ అలానే మీ అందరికీ ఏమైనా నేనేం చదువుకున్నానో తెలుసుకోవాలని ఉందా? సో అదే చెప్దాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ నా 10th complete చేశాను. అండ్ అలానే ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకున్నాను. నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం. అలా అని పెద్ద టాపర్ని కాదు, అలాని నార్మల్ స్టూడెంట్ పర్లేదు, మార్క్స్ అయితే వచ్చాయి. బట్ ఎన్ని వచ్చినా లాస్ట్కి మన గోల్ని రీచ్ అయితేనే అది సక్సెస్ అంటారు. మార్క్స్, సర్టిఫికేట్స్ ఇప్పుడు ఏం అసలు వాటి యూజే అనేది ఉండట్లేదు. అండ్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాతే నా గ్రాడ్యుయేషన్ బీఎస్సీ కంప్యూటర్స్ తీసాను. అది కూడా 3 years finish చేశాను. అండ్ ఫర్దర్గా ఎంఎస్సి మ్యాథ్స్ చేయాలనుకున్నాను. బట్ కాలేజ్కి వెళ్తేనే అవుతుంది. ఈలోగానే నాకు కన్సీవ్ అయ్యాను. సో పాప అంత అవ్వడంతో ఇంట్లో ఉండి చదివితే సబ్జెక్ట్ రాదని చెప్పి ఇంకా నేను ఫర్దర్ స్టడీస్ ఏం చేయలేకపోయాను. సో ఇలా ప్రజెంట్ ఆన్లైన్ కోచింగ్స్ అవి ఇవి తీసుకుంటూ కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను. అదే నా జర్నీని ఇలా స్టార్ట్ చేశాను. బట్ స్టడీస్కి నేను మధ్యలో ఎక్కడ కూడా బ్రేక్ అనేది ఇవ్వలేదు. బ్రేక్ ఇస్తే మళ్ళీ ఎక్కడ ఇంట్రెస్ట్ పోతుందో అని నేనైతే 7th month ప్రెగ్నెంట్తో నా ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళాను. అప్పుడు ఆపేస్తే నా study ఇక్కడితో ఆగిపోతుందన్న భయంతో కష్టమైనా సరే వెళ్ళి రాసి వచ్చాను. అండ్ ఫస్ట్ సెమిస్టర్ రిజల్ట్స్ కూడా నాకు బాగానే వచ్చాయి.
నా స్కోర్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. అండ్ అలానే ఇప్పుడు పాప స్కూల్కి అది వెళ్తుంది, నాకు స్టడీస్ పైన ఇంట్రెస్ట్ ఉంది, సో మా హస్బెండ్ సపోర్ట్ కూడా ఉంది, అందుకే ఈ విధంగా ట్రై చేస్తూ ఉన్నాను. సక్సెస్ ఎప్పటికైనా వస్తుంది అన్న ఒక చిన్న ఆశ, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే అది కూడా సక్సెస్ అవుతానని అయితే కోరుకుంటున్నాను. అండ్ అలానే మ్యాథ్స్ కూడా ఆల్రెడీ చెప్పాను కదా, కాన్సెప్ట్స్ అయితే వచ్చు, బట్ పీవైక్యూ క్లాసెస్ అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేయడం వల్ల same question as it is రాకపోయినా సేమ్ మోడల్స్ రావచ్చు మీకు. అంటే ఎన్ని మోడల్స్ ఉన్నాయో మీకు క్వశ్చన్స్ని సాల్వ్ చేస్తుంటే ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఒక చాప్టర్ నుంచి తీసుకుంటే ఒక 10-12 మోడల్స్ ఉంటుంటే అవన్నీ మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో అందుకే ఎక్కువగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని సాల్వ్ చేయడానికి బుక్స్ రూపంలో కానీ మాక్ టెస్ట్లు కానీ ఎలా ఒకలాగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని సాల్వ్ చేయడానికి అయితే ఇంపార్టెన్స్ అయితే ఇవ్వండి. ఇది చాలా యూజ్ అవుతుంది మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే. ఇంకా మీకు ఏమైనా టిప్స్ అవి కావాలంటే నాకు అడగొచ్చు, నేను ఏం ప్రాబ్లం లేదు, మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా చెప్తాను. కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, జాబ్ అయితే ఇంతవరకు రాలేదు, ఫెయిల్యూరే అయింది. బట్ ఫెయిల్యూర్ అయిందని ఆగిపోకూడదు, మన ప్రయత్నాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటేనే ఫలితం అనేది బాగానే వస్తుంది, అందరికీ వస్తుంది. మీరు నిజంగా కానీ కష్టపడితే తప్పకుండా ఫలితం వస్తుంది, ఇందులో డౌట్ ఏం లేదు. ఇంకా మ్యాథ్స్ క్లాసెస్ ఇది అయ్యాక కొంచెం వెజిటేబుల్స్ అవి అయిపోయాయని చెప్పి షాప్కి వెళ్ళాము. అలా అందరం కలిసి షాప్కి వెళ్ళి తీసుకొని నైట్ ఇంకా మార్నింగ్కి టిఫిన్ నేను నైటే రెడీ చేసి పెట్టుకుంటాను, సో మనకి తొందరగా అయిపోతుంది అనమాట. డిన్నర్ అది చేశాక రీజనింగ్ కొన్ని క్వశ్చన్స్ అయితే ప్రాక్టీస్ చేశాను, బ్లడ్ రిలేషన్స్ అవి చేసి ఇంకా పడుకుంటే ఈ రోజుకి ఇదే అయింది. ఎక్కువ ప్రొడక్టివ్గా ఉంచుకోవాలని అనుకుంటున్నాను, బట్ అన్ని రోజులు అలా సెట్ అవ్వలేదు. ఈరోజు అనుకున్నంత షెడ్యూల్ కొన్ని కొన్ని ఇంకా ఉండిపోయినాయి నా క్లాసెస్ అవి. అయినా సరే ఆగిపోకుండా ఎంతో కొంత చేశానన్న హ్యాపీనెస్ అయితే నాకు ఉంది. సో ఆ ఫీల్తో అయితే ఈ రోజుకి ఇంకా క్లోజ్ చేసేద్దామని చెప్పి కొన్ని క్వశ్చన్స్ అయితే రీజనింగ్ ప్రాక్టీస్ చేశాను. ఎందుకంటే పడుకునే ముందు జీకే చదివితే నాకు అస్సలు జీకే పెద్దగా ఇంట్రెస్ట్ రాదు కదా, ఇంకా నిద్ర వస్తుందని చెప్పి మ్యాథ్స్, రీజనింగ్ ఇలా చేస్తాను. లేకపోతే మాక్ టెస్ట్స్ అయినా రాస్తూ ఉంటాను, అప్పుడే కొంచెం బాగుంటుందని చెప్పేసి. సో ఇదే అండి ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.